మాట్లాడతాను ఏం భూతు మాట్లాడాను ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు నేనేం బూతులు మాట్లాడాను మిమ్మల్ని బూతులు మాట్లాడాను ఇంకా మీ వయసుకి తగ్గట్టు ప్రవర్తించకుండా డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చి పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి మీరు ఎంత కిరాతకంగా నా కుమారుడు పేరుని కృష్ణమూర్తిని మీరు ఎంత దిగజారి మాట్లాడుతున్నారు నా కొడుకు గంజాయి అమ్ముతాడా ఇంతకన్నా ఎందుకు వయసు నేను ఈ వయసు ఆ వయసు ఒంటి మీద వయసుకి తగ్గ మాట్లాయి ప్రజాసేవ చేయాలనేటువంటి ఆకాంక్షతో బలమైన ఆకాంక్షతో రాజకీయాలకి అడుగుపెట్టి నాలుగు సంవత్సరాలు నీ కొల్లు రవీంద్ర లేదా నీ పార్టీ నాయకులందరూ కూడా ఇళ్లలో పడుకుని మీతో సహా అందరూ ఇళ్లల్లో పడుకుంటే అతను కరోనాలో ప్రాణాలకు తెగించి ఐసీయూ వార్డులో కూడా బందర్లో కరోనా బారిన పడినటువంటి ఏ పేషెంట్ని అడిగినా కూడా పేర్ని కృష్ణమూర్తి సేవల గురించి ఈరోజు మాట్లాడతారు కరోనాలో ప్రాణాలు పోతంటే ఐసీయూ వార్డులోకి వెళ్ళి అందరితో పలకరించి అందరికీ స్వాంతన మాటలు చెప్పి మీ ఇంట్లో వాళ్ళు బయట నుంచునున్నారు వాళ్ళు ఈ కబుర్ చెప్పన్నారని మీకు వీళ్ళ ఫోటోలు తీసి వాళ్ళతో మాట్లాడి వీడియో తీసి అవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి చూపించిందిగో మీ ఇంట్లో మీ నాన్నగారు లేదా మీ భార్య మీ కొడుకు ఇదిగో ఇలా మాట్లాడుతున్నాడు ఇదిగో ఇలా ఉన్నాడు అని చెప్పి దాదాపుగా ప్రతి పేషెంట్ వాళ్ళ తాలూకాకి చూపించేవాడు డాక్టర్లతో సమానంగా లోపల వార్డులో ప్రాణాలకు తెగించి తిరిగాడు బెడ్లు కావాలంటే బెడ్లు అందించడం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉంటే నూనూకి మేసాలటువంటి నవ యువకుడు మొదటిసారి రాజకీయాల్లో పోటీ చేస్తాకు వచ్చి పోటీ చేస్తంటే ప్రజలు గుర్తిస్తే డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇంత పాప మాటలు మాట్లాడుతున్నాం ఇంజనీరింగ్ చదువుకుని ప్రజలకు ఏదో ఒకటి చేయాలి నా ఊరికి ఏదో ఒకటి చేయాలని చెప్పినటువంటి ఆకాంక్షతో మేము చెప్పాం ఇట్లాంటి దుర్మార్గులు ఉంటారా బాబు చంద్రబాబు లాంటి ఆయన పార్టీలో మసిలేటువంటి దుర్మార్గులు చాలామంది ఉంటారు అవసరమా ఈ జీవితం మనకి చెప్పినా కూడా ఎవరో చంద్రబాబు లాంటో లేకపోతే కొలు రవీందర్ లాంటో పాపు భీతి లేనిటువంటి దుర్మార్గుడు ఉన్నంత మాత్రాన వాళ్ళకి దడిచిన ప్రజాసేవకు మానుకుంటానా అని చెప్పి అతను తిరుగుతున్నాడు అటువంటి నవ నవయువకుడు గురించి ఇంత పచ్చి పాపం మాటలు మాట్లాడుతున్నాను మీరు సరే భగవంతుడు ఉన్నాడు ఏంటి మత్స్యకారులు గుదిబండగా మారిందంటే రెండు వేల పదిహేడు జీవో రెండు వేల పదిహేడు జీవో ఏంటి ఆ జీవులు ఏముంది అంటే ఎంతసేపు మోసపు మాటలు ఎక్కడైతే వంద హెక్టార్లు పైబడి ఉన్నటువంటి చెరువులు ఎక్కడైతే ఉంటాయో గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి ప్రభుత్వ చెరువులు ఎక్కడ ఉంటాయో ఆ చెరువుల్లో ఖచ్చితంగా పేరుదేమో మత్స్యకారుల సంఘాన్ని దోచుకునేదేమో అగ్రవర్ణాలు డబ్బున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని అడ్డం పెట్టి బినామీలుగా దోచుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చూసి ఖచ్చితంగా ఆ సంఘ సభ్యులకి బ్యాంక్ అకౌంట్లోకి ఆ డబ్బులు వెళ్ళాలి అనేటువంటి జీవో తెస్తే దాన్ని తప్పుగా చిత్రీకరించడం మీ గుండ్లమే చేసుకు చెప్పండి ఈ జీవో ఏం ఉందో ఓకే రెండు వేల పదిహేడు జీవో అంటుంది తర్వాత ఆ జీవోలో ఏంటి జీవో సారాంశం ఏంటి ఇటువంటి పాప మాటలు బురదేసి విషప్ మాటలు ఆయన మాట్లాడతాడు దేశానికి ఎందరో మహనీయులను అందించినటువంటి గడ్డ కృష్ణా జిల్లా ఇప్పుడు కొత్తగా గుర్తుకొచ్చింది కృష్ణా జిల్లా ఎందరో మహనీయులను అందించింది జాతీయ జెండా రూపశెల్పి పెంగలి వెంకయ్య ఈ గడ్డపైనే పుట్టాడు మొట్టమొదటి జాతీయ జెండా ఎగిరింది ఇక్కడే బ్రిటిష్ హయాంలో బందరు ఓ వెలుగు వెలిగింది ఓ వెలుగు వెలిగింది బందరు బ్రిటీష్ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు హయాంలో ఏం జరిగింది ఒక్క అధికారి జిల్లా కలెక్టర్తో సహా ఒక్క అధికారి కూడా బందర్లో ఉండేవాడు కాదు మొత్తం అందరూ బెజవాడలో ఉండేవాళ్ళు ఆఖరికి ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు జాతీయ జెండా కూడా కలెక్టర్ వచ్చి ఎగరేసేవాడు కాదు డిఆర్ఓతో ఎగరయించేవాళ్ళు జిల్లా అధికారులందరూ కూడా బెదవాళ్ళ కాపురం ఉండేవాళ్ళు వారం వారం సోమవారం రోజు అది కూడా వాళ్ళకు బుద్ధి పుడితే గ్రీవెన్స్కి వచ్చి కాసేపు గంట కూర్చుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు అది కూడా కలెక్టర్ ఎక్కువ రోజులు వచ్చేవాడు కాదు జాయింట్ కలెక్టర్నో డిఆర్ఓనో కూర్చోబెట్టేవాళ్ళు వారం వారం సోమవారం ఒక్కరోజే కాస్తో కోస్తో ఆ గ్రీవెన్స్ పేరుతో ఒక గంట సేపు అధికారులు కూర్చుని వెళ్ళిపోయేవాళ్ళు ఇది చంద్రబాబు నాయుడు ఏలుబడిలో బందరకు ఉన్నటువంటి దుస్థితి ఇవాళ వచ్చి అసలు మామూలుగా ఈయన ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు ఈయన ఇంతకం ఎప్పుడు ముఖ్యమంత్రి చేయనట్టు ఇప్పుడే వచ్చి నన్ను ముఖ్యమంత్రి చేయండి అని మొదటిసారి ఓట్లు అడుక్కున్నట్టుగా ఇస్తున్నాడు ఈ బిల్డప్ బాబాయ్ ఇవాళ బందరకు మళ్ళీ వెలిగేలా వచ్చింది రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మార్చి మాసంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తూ కృష్ణా జిల్లా బెజవాడ క్రీనీడలో ఎలా అయితే మసక బారిపోయిందో బందరు చరిత్ర గతం ఎంతో ఘనమైనటువంటి బందరు చరిత్ర బెజవాడ క్రీనీడలో ఎలా మసక మారిపోయిందో ఆ మసక తుడిచేటాకి బెజవాడని సపరేట్ జిల్లాగా ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేస్తూ బందరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్ని కలిసి కృష్ణ పాత కృష్ణా జిల్లాగా ఏర్పాటు చేయటం వల్ల మళ్లీ బందర్కి పూర్వ వైభవం తీసుకొచ్చిన ఎవడయ్యా అంటే సత్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లేదా రెండు వేల నాలుగుకు ముందు మీరు ముఖ్యమంత్రి చేశారు కదా బందరు గురించి ఎందుకు పట్టించుకోలేదు ఇవాళ మీరు పెంగళ వెంకయ్య గారిని తీస్తారు జాతీయ జెండా గురించి చెప్తారు బ్రిటిష్ టైంలో బందరు చరిత్ర ఘనం అంట మరి నువ్వే కదా దొరవ పరిపాలించవు పద్నాలుగేళ్ళు నీ ఏలుబడు ఏమైపోయింది ఇవాళ ఇటువంటి బొంకు మాటలు మాట్లాడాడు ఆయన ఈ బొంకు మాటలు కాక ఏంటది ఇవాళ ఆయన మాట్లాడుతూ సైకో జగన్ ఒక్కో ప్రాంతానికి ఒక్కో సైకోన్ తయారు చేసి మమ్మల్ని మానసికంగా దెబ్బలు దెబ్బ తీయాలని చూస్తున్నారు నేను మిమ్మల్ని మానసికంగా ఏం కుంగదీశాను ఏ రోజన్నా మీ గురించి మీ కుటుంబ విషయాల గురించి మీ వ్యక్తిత్వం గురించి ఏ రోజన్నా నేను మాట్లాడున్నానా సవాల్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడన్నా మీ వ్యక్తిత్వాన్ని హననం చేసేట్టు మీ రాజకీయ జీవితం గురించి తప్పితే మీరు తీసుకున్న నిర్ణయాల గురించి తప్పితే మీరు మాట్లాడినటువంటి అసత్యాల గురించి తప్పితే నేను ఎప్పుడన్నా మిమ్మల్ని కించిపరుస్తూ నేను